కెసిఆర్ గారు మనం కట్టే పన్నుల డబ్బుకు కాపలదారు మాత్రమే. కాపలదారి ఇలా ఓనర్ లెక్క చలామణి అవుతున్నాడు. మన డబ్బును మనకిచ్చకుండా నేను ఇస్తున్నా అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు. దీన్ని అర్థం చేసుకోమని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఆర్థిక వ్యవస్థ మీద తప్పకుండా ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలి. ప్రభుత్వం ప్రజలకు తెలియజెప్పాల్సి అక్కడ ఉన్నది. ఒకేసారి రేపు ఏమైనా అయిపోతే అనుభవించేది ప్రజలు కాబట్టి, ఆ బాధను అనుభవించాలి వాళ్ళు కాబట్టి, నీవు కాదు కాబట్టి నువ్వు ప్రజల ముందుకి ఆర్థిక వ్యవస్థ మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయమని చెప్పి కోరుతున్నాను. బడ్జెట్ మనం పెట్టిన హరీష్ రావు గారు, నేను కొన్ని సవాలు చేసిన, నేను కొన్ని లెక్కలు చూపించిన, నువ్వు పెట్టే బడ్జెట్ అది బోగస్ బడ్జెట్ అని చెప్పిన. సవాల్ చేస్తావా రా, నేను హైబ్రిడ్ చౌరస్తా చర్చకు కూర్చున్నామని చెప్పిన. మీరు వస్తారా, ముఖ్యమంత్రి గారు వస్తారా, మేము డిబేట్ చేస్తామని చెప్పిన. నీ 2,55,000 కోట్ల రూపాయల బడ్జెట్ కనుక అది 90% కరెక్ట్ అయినా కూడా, 90% కరెక్ట్ అయినా కూడా ముక్కు నెల రాస్తాను నేను, ముక్కు నెల రాస్తాను. వాటి తప్పుడు అంకెలు. దాంట్లో ఎప్పుడో నీతి ఆయోగ్ రికమెండ్ చేసింది, మిషన్ భగీరథ అమలు చేస్తున్నట్టు, ఇక్కడ మిషన్ భగీరథ అమలు చేస్తున్నట ఒక 19,600 కోట్ల రూపాయలు మీరు ఇస్తారా అని చెప్పి రికమెండ్ చేసింది. రికమెండేటరీ బాడీ అది మాత్రమే, ఇయ్యమని చెప్పే బాడీ కాదు, రికమెండ్ చేస్తారు. ఆ పైసలు వస్తాయని చెప్పి మొన్న పెట్టిండు. 19,600 కోట్ల రూపాయలు అవి వస్తాయి. మిషన్ కాకతీయలో వీళ్ళు గొప్ప పని చేసినని చెప్పి 6,000 కోట్ల రూపాయలు అవి వస్తాయని చెప్పి పెట్టిండు. 25,500 కోట్లు ఏదో సిఎస్టీ కంపెన్సేషన్, నాకు తెలియని సిఎస్టీ కంపెన్సేషన్ నాకేం తెలియదు, అది అయిపోయి కూడా 7-8 సంవత్సరాలు అవుతుంది, అదొక 3,000 కోట్లు వస్తాయని చెప్పిండు. భూముల మీద 15,000 కోట్ల రూపాయలు వస్తాయని చెప్పిండు. నేనున్న మొత్తం కాలంలో 8 సంవత్సరాల కాలంలో ఎన్నడూ కూడా 3,000 కోట్లు 4,000 కోట్ల కంటే ఎక్కువ భూములు అమ్ముడు కాలేదు. 15,000 కోట్లు వస్తాయని చెప్పిండు. 15,000 కోట్ల రూపాయలు, ఈ 19,600 కోట్ల రూపాయలు, ఈ 6,000 కోట్ల రూపాయలు, ఈ 3,000 కోట్ల రూపాయలు ఇవాళ పట్టి బక్వాస్. కానీ ఏం చేస్తాం, ప్రజలు నమ్మించగలుగుతారు వాళ్ళు. ఇవన్నిటి మీద తప్పకుండా డిబేట్ జరగాల్సి ఉన్నది. ఇవన్నిటికీ మళ్ళీ ప్రజాక్షేత్రంలోనే డిబేట్ జరుగుతుంది, ప్రజాక్షేత్రంలోనే ప్రజలు దీనికి సమాధానం చెప్తారు.